Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ములుగు జిల్లాలో జరుగుతున్న సమ్మక్క సారమ్మల జాతర భక్తుల రాకతో ఘనంగా జరుగుతుందని మంత్రి సీతక్క తెలిపారు. ఈ ఏడాది కూడా జాతరలో ఆదివాసుల ఆత్మగౌరవం, పూజ విధానం మారకుండా ఏర్పాట్లు జరిగాయని, రోడ్లు, పారిశుద్ధ్య, విద్యుత్, క్యూ లైన్ల సౌకర్యాలు మెరుగుపరిచినట్లు చెప్పారు. నాలుగు రోజుల జాతర కోసం నలభై రోజుల సమాన ఏర్పాట్లు చేసి టాయిలెట్లు, త్రాగునీరు, అదనపు సిబ్బంది అందుబాటులో ఉంచినట్లు మంత్రి తెలిపారు. ఇప్పటి వరకు ఇరవై లక్షల భక్తులు జాతరకు వచ్చారని అంచనా వేశారు. జాతర ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలన్నారు.
భక్తుల రాక విపరీతంగా జరుగుతూ ఉంది. మరి ఇక్కడికి వచ్చేసినటువంటి అడిషనల్ డైరెక్టర్ జగన్ గారికి, అదేవిధంగా ఇతర ప్రెస్ అధికారులకు, మీడియా సోదరులకు, రాములు గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి నమస్కారాలు. మరి యొక్క జాతర మన ఉమ్మడి వరంగల్ జిల్లా, నూతనంగా ములుగు జిల్లాలో మనము నిర్వహించుకుంటున్నాం. ఈసారి చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. కానీ ఎక్కడ ఆదివాసీల అస్తిత్వం కానీ, ఆత్మగౌరవం కానీ, పూజ కానీ, పూజా విధానం కానీ మార్పు అనేది లేదు అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వచ్చిపోయేటువంటి భక్తులకు మాత్రమే ఎప్పటికప్పుడు మనము రోడ్డు వెడల్పు కానీ, లేదా ఇతరత్ర శానిటేషన్ సంబంధించి, లైటింగ్ సంబంధించి, లేదా క్యూ లైన్లకు సంబంధించి ఇలాంటివి మాత్రమే సౌకర్యాలు పెంచుకుంటాం.
ఈ రోజు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ నాలుగు రోజుల పాటు జరగాల్సిన ఘట్టంను మన దగ్గరుండి మీడియా మిత్రులందరూ కూడా ప్రపంచాన్ని తెలియజేయడానికి ఇక్కడ పనిచేస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా సమాచార పౌర సంబంధాల శాఖ తరఫున welcome, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా.